రెండు వేల పద్నాలుగులో ఒక మాట చెప్పాను, ఒకసారిని ఓటు అడుగుతున్నారు, మోసపోవద్దండి. ఒకసారిని కరెంటు తీగ పట్టుకుంటే షాక్ కొట్టకుండా మానదు, మీ ప్రాణాలు కాపాడుకోలేరని ఆ రోజు చెప్పా. నేను చెప్తే మీరు అనుకున్నారు పర్వాలేదు, ఈయన ఇట్నే మాట్లాడతాడు కాబట్టి మనం ఓటేద్దామని వేశారు. వేసిన పరిస్థితుల వల్ల ఈరోజు మీరు చూస్తే ఎంత నష్టపోయారో మీకు అర్థమవుతుంది. ప్రతిరోజు బటన్ నొక్కే చెప్తున్నాడు, బటన్ బొక్కే చెప్పడు. ఇంత అవినీతి పరుడు ప్రపంచంలో ఎక్కడా ఉండరు, ఇంత స్వార్థపరుడు ఎక్కడా ఉండడు, ఇంత కరుడు కట్టిన నేరస్తుడు ఎక్కడా ఉండడు, ఇంత దుర్మార్గమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ వస్తే ఆయన మీద వ్యక్తిగత విమర్శలు. ఇంకా నేను రోడ్డు మీదకి వస్తే నా మీద, నా కుటుంబం పైన కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తున్నాడంటే, చేపిస్తున్నాడంటే, బూతులు తిట్టే వాళ్ళకందరికీ మంత్రి పదవులు. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని, పార్టీని నేను చూడలేదు. రాజకీయాలకు కూడా అర్హత లేని వ్యక్తి ఈ సైకో.